కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ. పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. గుర్తుంచుకోండి, నిత్యం ప్రజలలో ఉంటాం, అర్థం చేసుకోండి బావగారు.
ఆలోచిస్తారు దీవించండి, మంచి పని చేస్తుంది, నిస్వార్థంగా చేస్తుంది. జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో మహబూబాద్ మున్సిపాలిటీ 19వ వార్డు నుంచి మన యొక్క అభ్యర్థి జంగాల రాధిక విజయ్ గారి అభ్యర్థిత్వాన్ని మేము బలపరుస్తూ ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం.
రాదు
ఈ కార్యక్రమానికి ముఖ్యులందరూ, మన వార్డు ముఖ్యులందరూ రావడం జరిగింది. మంచి స్పందన ఉన్నది. తప్పనిసరి గెలుపు అనేది దాదాపు మాకు నమ్మకం కుదిరింది. తప్పనిసరి మా అమ్మాయి కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి, అదేవిధంగా విజయ్ కూడా ఈ ఏరియాలో సుపరిచితుడు, అన్ని బాంధవ్యాలు అవన్నీ కూడా ఉన్నాయి. తప్పనిసరి అందరి ఆశీస్సులతోని ముందుకెళ్ళి వాళ్ళు ఈ యొక్క వార్డులో మా యొక్క నేను కూడా సహకారం చేసుకుంటూ ఉంటాను. తప్పనిసరిగా ఈ యొక్క వార్డు డెవలప్మెంట్ కానివ్వండి, రాబోయే కాలంలో మహబూబాద్ మున్సిపాలిటీలో ఒక ప్రముఖ పాత్రను జంగాల రాధిక విజయ్ చేసుకుంటారు.
2వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో 19వ వార్డు నుంచి నేను మీ ముందుకు వస్తున్నాను. నేను కోరుకునేది ఒకటే, మీకు ఏ సమస్యలున్నా నేను ముందుకు వస్తాను, నన్ను గెలిపించండి.
నా భర్త సహకారంతో అట్లా అనుకుంటూ
మా వారు జంగాల విజయ్ కుమార్ గారు, మీకు ఏ సమస్యలున్నా తప్పకుండా నేను వచ్చి మీ అందుబాటులో ఉండి మీ సమస్యల్ని పరిష్కరిస్తాను. నన్ను తప్పకుండా మీ ఇంటి బిడ్డగా నన్ను గెలిపించండి. నేను కోరుకునేది ఒకటే, కారు గుర్తు కోటేసి నన్ను గెలిపించండి.
ఈ వార్డు
నేను డ్రైనేజీ కానీ మీకు ఇంకా ఏ సమస్యలున్నా నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను. క్లబ్ ద్వారా, ఉషోదయ వాకర్స్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా టైంలో కూడా చేయూతనిచ్చారు అందరికీ. నేను కూడా అలాగే ముందుకు రావాలని చెప్పి రామ్మోహన్ రెడ్డి సార్ గారు కూడా ఎన్నో సహాయాలు చేశారు.
అలాగే రామ్మోహన్ రెడ్డి గారు, అలాగే రామ్మోహన్ రెడ్డి గారు మాజీ చైర్మన్
మీకు అన్నిటికీ ఆయన ముందుండి మాకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
మాకు సహాయ సహకారం.
కాబట్టి మీరు తప్పకుండా, నేను కూడా మా వారితో పాటు సేవ చేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి తప్పకుండా నన్ను గెలిపించండి.
జరగబోయే మున్సిపల్ ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్లలో నా శ్రీమతి అయిన జంగాల రాధిక 19వ వార్డుగా అభ్యర్థిగా మీ ముందుకు రాబోతుంది.
ఈ వార్డుకు మేము అంతకుముందే సుపరిచితులము. ఈ స్థానిక సంస్థలలో వ్యక్తిని చూసి ఓటేయాలని చెప్పనేది మా నినాదం. నిత్యం ప్రజాసేవ కార్యక్రమాలలో ఉంటూ ప్రతి ఒక్కరికి సహాయ కార్యక్రమాలు చేస్తూ నేను ఈ వార్డులో ప్రతి ఒక్కరితోటి సంబంధాలు కొనసాగుతూ ఉన్నాను, ఆల్రెడీ ఉన్నాను. అలాగే ఈ సంబంధాలను, ఈ వ్యవహారాలను ఇంకా ముందుకు కూడా నేను ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ నా సహకారంతో నా భార్య అయిన రాధిక గారిని అత్యధిక మెజార్టీ, సరే మెజార్టీ అనేది చాలా మెజార్టీ ఇచ్చి ముందుకు తీసుకెళ్తారని ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. ఈ కారు గుర్తుకి ఓటేసి BRS పార్టీ బలపరిచిన జంగాల రాధికకి కారు గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మా యొక్క ప్రార్థన.